హాయ్ అండి. ఇప్పుడుండే కాలంలో కొత్త వింత పాత రోత అయిపోయినట్టుంది పరిస్థితి. ఇలా ఎందుకన్నానో కూడా చెప్తాను చూడండి. సపోజ్ యూట్యూబ్ని తీసుకోండి, పైన ఉండే తమ్నైల్ కొత్తగా కనిపిస్తే చాలు ఓపెన్ చేసి చూసేస్తారు. ఆ వీడియో లోపల ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అని తెలుసుకోకుండా, ఇంకా ఆ తమ్నైల్ ఫేక్దా లేకుంటే రియల్దా అని తెలుసుకోకుండా వైరల్ అయితే చేసేస్తూ ఉన్నారు జనాలు. అదే కనుక ఒక పాత రెసిపీ తెలియని వాళ్ళకు తెలుస్తుందని ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే కనుక దాని మొహం కూడా చూడరు. అలా ఉంది ప్రస్తుతం పరిస్థితులు. ఇప్పుడు అర్థమైంది కదా నేను ఎందుకు చెప్పాను అనేది, కొత్త వింత పాత రోత అని. ఏదైనా అంతే, జనాలు కొత్తగా కనిపిస్తే దానికే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు, ఇంకా ఆ వీడియోస్ని వైరల్ చేసేస్తారు. కానీ ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియక ఏదో ఒక రూపాయి వస్తుందని చాలా కష్టపడి వీడియోలు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.